ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ దాదాపుగా నలభై మూడేళ్ల రాజకీయ చరిత్ర మొత్తం మీద రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా మానసికంగా, శారీరకంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు, చాలా ఒత్తిళ్లు పడ్డారు. లొంగిపోయిన వాళ్ళు సేఫ్, వైసీపీకి సరెండర్ అయిపోయిన వాళ్ళు సేఫ్గా ఉన్నారు. మొండిగా పార్టీ పిచ్చితో పోరాడిన వాళ్ళు మాత్రం ఏదో ఒక రకంగా నష్టపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆశలు, అంచనాలు ఇవన్నీ పెరిగిపోయాయి. సో నేను ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఒక లైవ్ ఎగ్జాంపుల్. కుప్పం నియోజకవర్గంలో, చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం కుప్పంలో పరిస్థితి ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. ఇటువంటి వాళ్ళు టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేయాలంటే, ఇప్పుడు పార్టీకి నాకు సంబంధం లేదు, కానీ యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ నాకు ఆ కుటుంబ పరిస్థితి తెలిసిన తర్వాత చలించిపోయాను, వీడియో చేయాలి అనిపించింది. ఆ పార్టీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు మాలాంటి వాళ్ళని ట్రోల్ చేయడం కాకుండా, మాలాంటి వాళ్ళ మీద నిఘా పెట్టడం కాకుండా, మీ పార్టీలో ఎవరైతే యాక్టివ్గా పనిచేశారు, ఎవరి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఎవరి కుటుంబ పరిస్థితి బాగలేదు అనేది ఐడెంటిఫై చేసి అది పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళండి. టీడీపీ సోషల్ మీడియాలో కుర్రాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చేసరికి ఉడుకు రక్తం ఉంది. సో వాళ్ళు ఇటువంటి పనులు చేయాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. కుప్పం నియోజకవర్గంలో రామకుప్పం మండలంలో గొరివిమాకుపల్లి అనే పంచాయతీలో చినగ చినగరిగిపల్లి అనే ఊరు. ఆ ఊర్లో రెడ్డప్ప రెడ్డి పేరు, ఏ రెడ్డప్ప రెడ్డి అతని పేరు. ఆయన ముగ్గురు పిల్లలు, ఆయనకు భార్య, ముగ్గురు పిల్లలు, ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు. ఆయన రెండు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త. రెండు వేల ఇరవై ఒకటిలో గ్రామ సర్పంచ్గా పోటీ చేశాడు. ఆ పోటీ నిమిత్తం పార్టీయే అప్పుడు కొంచెం ఇబ్బందుల్లో ఉండడం, ఈవెన్ కుప్పం నియోజకవర్గంలో కూడా పార్టీ కాస్త సైలెంట్గా ఉండడం, కుప్పంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా జరిగాయో మొత్తం చూసాం, అందరం ఫాలో అయ్యాం. మ్యాక్సిమం వాళ్ళు ఏకగ్రీవం చేసుకోవాలని చూశారు. నామినేషన్లు వేసిన వాళ్ళని బెదిరించారు, భయపెట్టారు, కొట్టారు, వెంబడించారు, చాలా టార్గెట్ చేశారు కదా. సో అటువంటి పరిస్థితుల్లో కూడా పార్టీ మీద అభిమానంతో ఈ సీట్ ఈ గ్రామం వైసీపీ వాళ్ళకు వదలకూడదు అనే ఇష్టం కసితో ఈయన సర్పంచ్గా పోటీ చేసి దాదాపుగా ఆ ఎన్నికల్లో ముప్పై లక్షలకు పైగా ఖర్చు చేశాడు.
డబ్బులు లేనప్పటికీ ఆ ఎన్నిక పంచాయతీ ఎన్నికల్లో గెలుపు కోసం ఇల్లు తాకట్టు పెట్టాడు ఆయన. ఇల్లు తాకట్టు పెట్టి తన దగ్గర ఉన్న బంగారం కొంత అమ్మి తన కొంత డబ్బులు పొదుపు డబ్బులు తీసుకొచ్చి మొత్తం అంతా చేసి ఒక ముప్పై లక్షలు పోగేసి ఎన్నికలకు వెళ్ళాడు. ఎన్నికల్లో ఓడిపోయాడు. వైసీపీ వాళ్ళు అంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా జరిగాయో చూసాం కదా. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు, పోలీసులు, అధికారం, పవర్, పాలిటిక్స్ ఇవన్నీ ఉండడంతో ఆయన ఆ ఎన్నికల్లో ఓడిపోయాడు. వాటమి భయం, వాటమి బెంగ, అప్పులు. సో ఎప్పుడైతే ఇతను మొండిగా పోటీ చేశారో ఆ తర్వాత ఇతనికి పనిచేసే అవకాశం కూడా కల్పించాల. ఊర్లో ప్రశాంతత లేదు, వైసీపీ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు, మాట్లాడితే పోలీస్ స్టేషన్కి పిలుస్తున్నారు, కేసులు పెడుతున్నారు, బయట కనిపిస్తే బెదిరిస్తున్నారు. సో దీంతో ఆయన మానసికంగా బాగా కుంగిపోయి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పయో తేదీన ఆత్మహత్య చేసుకున్నాడు. చూసారా ఎంత దారుణమైన పరిస్థితో. ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. ఉన్న ఇల్లు కాస్త తాకట్టులో ఉంది, ఆస్తులు ఏమీ లేవు. సో తండ్రి చనిపోవడంతో అర్ధంతరంగా ఆ కుర్రాడు చదువు ఆపేసి కూలీ పనుల్లో జాయిన్ అయిపోయాడు. ఇప్పుడు ప్రస్తుతం కూలీ పనులు చేసుకుంటున్నాడు. ఇద్దరు అమ్మాయిల్లో ఒక అమ్మాయిది డిగ్రీ అయింది, జాబ్ కోసం సెర్చ్ చేస్తుంది. మరొక అమ్మాయి గుంటూరులో చదువుతుంది, గుంటూరులో హాస్టల్లో ఉంటూ చదువుకుంటుంది. సో పైగా ఆ ముప్పై లక్షల అప్పు తీర్చకపోతే వాళ్ళు ఊరుకోరు కదా. సో ఆ అప్పు తీర్చడానికి వీళ్ళు మళ్ళీ అప్పు చేశారు. అంటే వీళ్ళు నాకు మీకు అక్కడ పక్కన కూడా వాళ్ళ పరిస్థితి ఏంటనేది చూడొచ్చు. వాళ్ళు నాకు ఒక లెటర్ రాశారు. నేను ఆ లెటర్ రాసి స్థానికంగా ఎంక్వైరీ చేయించమని మనల్ని ఎంక్వైరీ చేయమని మనల్ని పంపిస్తే ఆల్మోస్ట్ అన్నీ వాస్తవాలేనమాట. సో వాళ్ళు రాసిన లెటర్ కూడా మీకు పక్కన ఇస్తున్నాను చూడండి. తీసుకు బ్యాంకు నుంచి తీసుకున్న అప్పులు ప్లస్ ఇంటి ఇల్లు తాకట్టు పెట్టిన అప్పు ప్లస్ ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆయన ఆరోగ్యం క్షీణించడంతో హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లో ఒక పది లక్షలు ఖర్చు అయింది. అప్పుడు కొంత భూమిని తాకట్టు పెట్టారు. అంటే ఉంట ఉన్న ఇంటిని తాకట్టు పెట్టి, భూమిని తాకట్టు పెట్టి, బంగారం మొత్తం తాకట్టు పెట్టి దాదాపుగా నలభై ఐదు లక్షలకు పైగా అప్పు తీసుకొస్తే ఆ అప్పు తీర్చడానికి మళ్ళీ అప్పు చేసి ఆర్థికంగా పూర్తిగా నలిగిపోయి ఇప్పుడు కుటుంబం ఎటూ కాని పరిస్థితుల్లో ఉన్నారన్నమాట. ఇటు అంటే నేను ఇది ఒక ఉదాహరణ చెప్పా. ఇటువంటి వాళ్ళు రాయలసీమలోని చాలా నియోజకవర్గాల్లో ఉన్నారు, చాలా నియోజకవర్గాల్లో చాలామంది ఉన్నారు. అలాగే పల్నాడు జిల్లాల్లో కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఇటువంటి వాళ్ళు ఉన్నారు. పల్నాడు జిల్లాలో కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఉన్నారు. నేనేమంటానంటే ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది, కార్యకర్తలను ఒక గ్రేడ్లో వెయ్యాలి. ఇప్పుడు కొంతమంది కార్యకర్తలు ఇన్నిన్ని కష్టాలు పడరు, కానీ మన టీడీపీ యాప్లోనో దానిలోనో దీనిలోనో రేటింగ్స్ కోసమో గ్రేడింగ్స్ కోసమో చేస్తారు. కానీ కొంతమంది ప్రాణాలు వదులుకున్నారు, ఆస్తులు కోల్పోయారు, దెబ్బలు తిన్నారు, కేసులు పెట్టించుకున్నారు. అటువంటి వాళ్ళని ఏ ప్రాతిపదికన ఐడెంటిఫై చేస్తున్నారు?
అసలు ఎట్లా గుర్తిస్తున్నారు అటువంటి వాళ్ళని? సో వీళ్ళని గుర్తించమని ఇప్పుడు వీళ్ళింట్లో ఉన్నది వాళ్ళ మదరు, ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లల్లో ఒకడేమో ఆ కుర్రాడేమో రోజు డైలీ కూలి పనికి వెళ్ళడమే తప్ప అతనికి రాజకీయాలు పట్టవు. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఏం తిరుగుతారు, ఎవరి దగ్గర తిరుగుతారు? సో వీళ్ళ మీద ఎవరికి శ్రద్ధ ఉంటుంది? ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళని గుర్తించడానికి ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ కోసం అంత త్యాగం చేసి మొత్తం వదులుకొని ప్రాణం కూడా వదులుకున్నాడు కాకుండా ఇంకెవరు కావాలి పార్టీకి? పార్టీ ఇప్పుడు ఇంత అధికారంలో ఉంది అంటే ఇటువంటి వాళ్ళే కదా కారణం. సో వీలైతే ఈ కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీలో అయినా సరే రాజకీయాలు ఇప్పుడు బాలేవు. మన రాష్ట్రంలో రాజకీయాలు వరస్ట్గా ఉన్నాయి, చెత్త రాజకీయాలు ఉన్నాయి. డబ్బులకు డబ్బులు పోతున్నాయి, ప్రాణాలు కూడా నిలబడుతున్నాయో లేదో కూడా తెలియట్లేదు. కేసులు పెట్టించేసుకుంటున్నారు, భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో తిక్కోళ్ళకి ఏమైంది కేసులు పెట్టుకోవడం? అసలు ఫ్యూచర్ పాడైపోద్ది. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి కానీ టీడీపీ వాళ్ళకి కానీ నేను చెప్పేది ఒకటే, మీకు రాజకీయం శాశ్వతం కాదు, పార్టీలు శాశ్వతం కాదు. మీ మీద కేసు వస్తే మీ కేసు, మీ మీద పడే కేసు శాశ్వతం, మిమ్మల్ని వెంటాడే పగ శాశ్వతం, మీకు ఎదురయ్యే శత్రు శత్రుత్వం శా శాశ్వతం. కానీ పైన వాళ్ళు అందరూ బాగానే ఉంటారు. రేపు పొద్దున్న మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే ప్లస్ మీ ఎమ్మెల్యే మీద పోటీ చేసి ఓడిపోయినోడు ఒకటే అయిపోవచ్చు. కానీ మీరు మాత్రం అవతలోడి మీద పోస్ట్ పెట్టినందుకు మీరు శత్రువు అవ్వచ్చు. ఇలా రాజకీయాల్లో పరిస్థితులు బాగాలేవన్నమాట. జీవితాలు తారుమారైపోయే సంఘటన నేను ఆల్రెడీ మొన్న ఒక వీడియోలో చెప్పాను. ఇప్పుడు టీడీపీ కార్యకర్త గురించి ఇప్పటి వరకు చెప్పాను కదా. సో అటువంటిది వైసీపీ కార్యకర్త జీవితం తారుమారైన సంఘటన ఉంది. ఆయన చెప్తే నమ్మరు కానీ అతనిది బాగా సాడ్ స్టోరీ. అతను లండన్లో చదువుకున్నాడు, లండన్లో మంచి జాబ్ చేసేవాడు. వాళ్ళ తమ్ముడు అండ్ వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ గుంటూరు జిల్లాలో వాళ్ళ ఊర్లో ఉంటే వాళ్ళని చూడడానికని వచ్చాడు. అతనికి వైసీపీ అంటే అభిమానం. సో దాంతో అతను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేసరికి అతను పోలీసులు అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు. దాంతో అతని పాస్పోర్ట్ సీజ్ చేశారు. అతను మళ్ళీ లండన్ వెళ్ళలేకపోయాడు, జాబ్ కోల్పోయాడు, కేసు వలన పాస్పోర్టు వ్యాలిడిటీ పోయింది, అతని ఫ్యూచర్ పోయింది. మళ్ళీ అతనికి తగ్గ అతనికి ప్రతిభకు తగ్గ జాబ్ ఇక్కడ ఇవ్వలేదు, రాజకీయంగా శత్రువు అయిపోయాడు. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అతనికి ఏమీ పెద్దగా లేదు. సో ఆ బెంగ తట్టుకోలేక చేతికొచ్చిన కొడుకు ఇలా ఉన్నాడని చెప్పి ఆ తండ్రి కూడా గుండెపోటుతో మరణించాడు. సో ఇలా సాడ్ స్టోరీస్ రెండు పార్టీలోనూ ఉన్నాయి. కాకపోతే రా పొలిటికల్ కామన్ సెన్స్ లేదా రాజకీయ రకరకాల విధానాల కారణంగా ఈ తక్కడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాధితులు తక్కువ మంది ఉంటారు, టీడీపీలో బాధితులు ఎక్కువ మంది ఉంటారు. వైసీపీలో ఒక వంద మందిలో ఒక ఐదుగురో పది మందో మాత్రమే ఇటువంటి వాళ్ళు ఉంటారు కాక.
కానీ టీడీపీలో మాత్రం ప్రతి వంద మందిలో డెబ్భై ఎనభై మంది ఇటువంటి వాళ్ళు ఉంటారు, పార్టీ కోసం కష్టపడే వాళ్ళు, త్యాగం చేసేవాళ్ళు. సో ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కాబట్టి గుర్తించాలి. ఇప్పుడు కుప్పం నియోజకవర్గం చంద్రబాబు నాయుడు నాయుడు గారి సొంత నియోజకవర్గంలోనే ఇంత కార్య కార్యకర్త పరిస్థితి ఇలా ఉందంటే ఇంకా చూసుకోండి. Thank you.